ఎక్కడికో వెళ్ళి మాట్లాడుతున్నావు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అక్కడికి వెళ్ళి ధర్నా చేసావు. ఈ రోజు ఇక్కడికి ఆల్రెడీ నువ్వు అమరావతి వచ్చావన్న సంగతి ఇక్కడ మా అందరికీ తెలుసు. ఏ ఈ రోజు వచ్చి అసెంబ్లీలో కూర్చొని ఆ ముప్పై ఆరు మంది వివరాలు ఇచ్చే
అసెంబ్లీకి రాడు. మా అన్న పులి, మా పులి రాదు. పులి పులి అని చెప్పుకుంటాం, మేము అసెంబ్లీకి రాం. వస్తే అక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, భయం. ఎందుకు రావాలి? ఏ అసెంబ్లీకి రాకపోతే కొడతారా? రామండి, మేము ఇంతే, మాకు భయం, మాకు పవన్ అంటే భయం వచ్చా. ఇంకా చెప్పాలంటే వద్దులే, ఎందుకులే కానీ అసలు రాము, రాడు, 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 రాడు కూడా.
సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?